హాయ్ ఫ్రెండ్స్, ఈ ఆకుతో ఇలా కూడా చేయొచ్చా? చూస్తే మీరు కూడా ఆశ్చర్యపోతారు. కానీ చాలా పనిచేసింది, బాగా వర్కౌట్ అయింది. సాధారణంగా మురికి పట్టిన బాటిల్స్ను శుభ్రం చేయడం కొంతమంది తెగ ఇబ్బంది పడిపోతూ ఉంటారు. కొందరు ఏదో శుభ్రం చేసాం అన్నట్టుగా కడిగేస్తూ ఉంటారు. అయితే ఈ కష్టం అంతా లేకుండా ఈ simplechitka బాగా వర్కౌట్ అవుతుంది. స్టీల్ బాటిల్ వాసన రాకుండా తళతళ మెరిచేలా ఈ idea చాలా బాగుంది. మరి మీరు కూడా ట్రై చేయండి. బిర్యానీ ఆకును తీసుకోండి, దాన్ని స్టవ్ పైన కాల్చి ఆ మండుతున్న ఆకును బాటిల్లో వేసి మూత పెట్టేయండి. కొద్దిసేపు అయ్యాక మూత తీసి చూస్తే లోపల పొగంతా పట్టేస్తుంది. తర్వాత ఈ బాటిల్లో కొన్ని నీళ్ళు పోసి బాగా శుభ్రంగా కడిగేయండి. అంతే, చక్కగా బాటిల్ శుభ్రపడింది, ఎంతో నీట్గా ఉంది. మరి ఈ ట్రిక్ ఎలా ఉందో మీరు కామెంట్ చేయండి. అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.